Kakinada జిల్లా కాజులూరు మండలం దుగ్గుదురు గ్రామ పంచాయతీలో రాజముద్రతో కూడిన పట్టాదారుల పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమం గ్రామ సర్పంచ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాజులూరు మండల రెవెన్యూ అధికారి తహసీల్దార్ జిఆర్ ఠాగూర్ హాజరయ్యారు. కూటమి ప్రభుత్వ ప్రజా ప్రతినిధుల ఆధ్వర్యంలో ఈ పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాల రైతులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, రైతులు హాజరయ్యారు.
ప్రారంభమైతే రెండో తారీఖున ప్రారంభించిన ఈ రోజు తీసుకున్న వాళ్ళందరికీ కూడా మన ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా రైతులు మిస్ అయితే ఈ ఆఫీస్లో పుస్తకాలు ఉంటాయి కాబట్టి విఆర్ఓ గారిని సంప్రదించి పుస్తకాలు తీసుకోవచ్చు. మరి ఈ కార్యక్రమానికి మన మండల తహసీల్దార్ గారు మరియు మండల మేజిస్ట్రేట్ మరి ఠాగూర్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే డిటి గారు, అలాగే మన సర్పంచ్ గారు వెంకటలక్ష్మి గారు, అలాగే చైతన్య గారు కూడా. ఈ యొక్క ఎక్కడైనా ఇక్కడ ఎన్ని సమస్యలకి ఇది పరిష్కార వేదిక చెప్పడం జరిగింది. దాదాపు ఐదు వందల పైనే సమస్యలకు పరిష్కార వేదిక మన గ్రామ సచివాలయం. మరి అలాంటప్పుడు మనం ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. ఇక్కడ కనుక సమస్యకి దరఖాస్తు చేసుకున్న తర్వాత ముప్పై రోజుల్లో ఇది పరిష్కారం కాకపోతే మరి నేరుగా వారి దగ్గరికి రావాలని కూడా చెప్పడం జరిగింది. అందుచేత మనం ఉన్నటువంటి అవకాశాలని, ఈ సమస్యల పరిష్కారానికి వేదికగా ఉన్నటువంటి ఈ యొక్క కార్యాలయాన్ని మనం ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. చాలామందికి ఇక్కడ చేస్తారని తెలుసు కూడా ఇక్కడ వాళ్ళందరూ బిజీగా ఉంటారులే, చేస్తారులే అని చేసి మనమే అనుకుని మనం ప్రైవేట్గా మీ సేవా సంస్థలకి, ఈ సేవలకి మనం ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ
లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆ ఎంఆర్ఓ గారి ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆగొద్దు, అసలు ఎవరో వచ్చేసేయండి అన్నారు. ఆయనే అసలు ఎవరిని అక్కడ నిలబెట్టొద్దు, ఆ స్వయంగా నేనన్నమాట. ఏమండి, అది ఎంఆర్ఓ గారు వచ్చే కాడి నుంచి చాలా బాగా జరుగుతున్నాయి పనులు, ఎంత వెయిటింగ్ ఏమీ లేదు. శంకర్ గారే చెప్పారండి నేను. ఏమండి, మనం వినియోగించుకోండి ఏదైనా సరే. ఇది అవ్వట్లేదు విఆర్ఓ గారి దగ్గర అని అనుకున్నాం అనుకో, మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గర, ఎంఆర్ఓ గారి దగ్గర అవ్వందంటూ ఏమీ లేదు, చెప్తున్నారు, సలహా కూడా చెప్తున్నారు ఆయన. కాబట్టి మనం ఈ సేవలన్నీ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. కాజులూరు మండలంకు సంబంధించి దుగ్గుదూరు గ్రామంలో పట్టాదారు పాస్ పుస్తకములు పాతవి తీసుకుని కొత్త ఇచ్చే విధానంలో ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ ఇవాళ కార్యక్రమం జరగడం జరిగింది. అయితే ఇక్కడ పన్నెండు వందల అరవై రెండు పాస్ పుస్తకాలు మార్పిడి చేయవలసిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఇవాళ ఈ షెడ్యూల్ ప్రకారంగా ఇవాళ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి వారి సూచనల మేరకు పాత పుస్తకం తీసుకొని కొత్త పుస్తకాలు ఇవ్వవలసిందిగా మనం ఆదేశించారు. ఈ విషయంలో ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా ఏ విధమైనటువంటి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ కొత్త పుస్తకంలో ఇవ్వడం జరుగుతుంది. రాజముద్రతో ఉన్నటువంటి పుస్తకంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయంలో ఏంటంటే గతంలో రీసర్వే విషయంలో ఎక్స్టెంట్ వేరియేషన్స్, అలా విస్తీర్ణం యొక్క తేడాలు రావడం, ఫోటోలు సరిగా ఒకరి ఫోటో ఒకరికి రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా తేడాలన్నీ కూడా చాలా వరకు సరిచేసి కొత్త పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇంకా ఈ ఈ విషయంలో కూడా ఎవరికైనా సరే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటే అది స్వయంగా గ్రామంలోకి వెళ్ళి అధికారులు గ్రామంలో ఉండి తహసీల్దారు గారు స్వయంగా పరిశీలించి ప్రజలకు ఆ విధంగా న్యాయం చేయమని చెప్పేసి, అలాగే హెల్ప్ చేయమని చెప్పేసి ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మేము పాటిస్తున్నాము. సో ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే, ఎందుకంటే రైతు రైతు అనేది మనం భారతదేశం యొక్క మన వ్యవసాయ ఆధార దేశం. ఈ వ్యవసాయాన్ని మనం పటిష్టంగా చేయాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. రైతుకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం యొక్క అధికారులకు బాధ్యత ఉన్నది.
పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమం అది ఏదైతే ఉందో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులందరికీ కూడా, ఖాతాదారులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పాస్ పుస్తకాలను రాజముద్రతో కూడినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలను ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మంజూ పంపిణీ చేస్తుంది. దానిలో భాగంగా ఈరోజు కాజులూరు మండలం దుగ్గుదూరు గ్రామంలో ఈ పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం మొదలైంది. ఏదైతే గతంలో రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వం తన పట్టాదారు పాస్ పుస్తకాలపై, ఒక రైతుకు చెందేటటువంటి పట్టాదారు పాస్ పుస్తకంపై ముఖ్యమంత్రి గారు తన సొంత ఫోటోని వేసుకుని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చిన సంఘటన ఈ యొక్క ప్రభుత్వం మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. భూమి ఏమో రైతుది, ఫోటో ఏమో ముఖ్యమంత్రి గారిది. ఇది ఈ తరం పోవాలని చెప్పేసి ఇది చాలా దారుణమైన సంఘటనగా గుర్తించి మరి కూటమి ప్రభుత్వం ఎవరిదైనా సరే రాజముద్రతో కూడినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలను ఇవ్వాలని చెప్పేసి ఆనాడు ప్రభుత్వం రాకముందు ఏదైతే చెప్ప చెప్పడం జరిగిందో ఆ పుస్తకాలను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ భూములన్నీ కూడా పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ కూడా ఈ రైతులకు చెందేటటువంటి భూములుగా దాంట్లో సర్వే నెంబరు, కొత్తగా దాంట్లో మ్యాప్, మీ యొక్క సరిహద్దులు ఏవైతే ఉన్నాయి అంతా కూడా ఇంట్లో కొత్త తరహాగా ఈ పుస్తకం రూపొందించబడింది. కనుక రైతులకి ఎటువంటి సమస్య లేకుండా ఉండేటటువంటి పాస్ పుస్తకాలు వచ్చింది కాబట్టి ఇందులో ఏవైనా గతంలో మార్పులు చేర్పులు ఉంటే కనుక మన మండల తహసీల్దార్ కార్యాలయానికి మన ఠాగూర్ గారిని సంప్రదిస్తే ఆ సమస్యను కూడా మీ అందరికీ పరిష్కారంగా వెంటనే చేస్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సేవలన్నీ కూడా, అధికారుల సేవలన్నీ కూడా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.